Hi, this is Anusha. Welcome back to my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. ఇక్కడ మా పాప, మా హని పాప చక్కగా వుడ్ బ్లాక్స్ తోటి ఆమె నేమ్ రాసుకుంది. చాలా క్యూట్గా రాసింది కదా, మేము చెప్పలేదు, తను ఓన్గా రాసుకుంది.
చెప్పు.
బిగ్ ఫ్లవర్ డ్రా చేస్తున్నా. ఇది అన్నకి గిఫ్ట్ కార్డు అన్న బర్త్డేకి. టుమారో అన్న birthday, one more day.
Are you excited?
Yes, cakey.
How much? That much?
ఈరోజు మా బాబు బర్త్డే, మా దీక్షుది. వాడికి పూరి కావాలన్నాడు ఇంకా బ్రేక్ఫాస్ట్కి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను ఇంకా ఆనియన్ కర్రీ చేస్తున్నాను. ఆనియన్ కర్రీ పూరి వాడికి చాలా ఇష్టం మా దీక్షుకి. ఇంకా ఇంకా సేమియా పాయసం కూడా చేస్తున్నాను. ఇంకా స్వీట్ కోసము సేమియా అడిగాడు, లడ్డు చేయమన్నాడు, బూందీ లడ్డు. ఇంకా అది కొంచెం టైం టేకింగ్ కదా అనేసి నేను ఇంకా ఇక్కడ సేమియా పాయసం చేస్తున్నా. వాళ్ళకి మధ్యలో మళ్ళీ నట్స్ ఏమి ఉండకూడదు, నట్స్ వేస్తే అస్సలకి తినరు వాళ్ళు, మాకు పిల్లలు ఇద్దరు కూడా. ఇంకా అందుకని నేనేం నట్స్ లేకుండా ఇంకా జస్ట్ సేమియా వేసేసి ఇంకా కొంచెం కీర్ లాగా చేసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా తర్వాత ఇంకా స్నానాలు చేసి అవి దేవుడికి పెట్టుకోవాలి. ఇంకా అందుకని ముందు ఫాస్ట్ నిద్ర లేగానే ఇంకా ఫస్ట్ నేను కర్రీ అవి చేస్తున్నాను. చాలా టైం పట్టుతుంది కదా ఇంకా పూరీకి, ఇంకా అందుకోసము నార్మల్గా ఎలాగో రెగ్యులర్గా డీప్ ఫ్రై అవి పెద్దగా చేసుకోము, ఎప్పుడో ఒకసారే కదా అనేసి నేను ఇంకా పూరీ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా నేను ఇక్కడ కర్రీ చేస్తుంటే మా దీక్ష నాకు హెల్ప్ చేస్తున్నాడు. డిష్ వాషర్లో గిన్నెలన్నీ పాపం అన్నీ తీసి నీట్గా సర్ది పెట్టేస్తున్నాడు. నాకు గ్యాస్ కొంచెం ఆల్మోస్ట్ పెద్దది కాబట్టి, ఫైవ్ బర్నర్ కాబట్టి నేను ఆల్మోస్ట్ అన్నిట్లో అన్నీ పెట్టేసేసి చేసేస్తున్నాను, ఫాస్ట్గా అయిపోతుందిలే అనేసి. ఇంక ఇక్కడ నేను కర్రీ చేసేస్తూ ఇంకా మిల్క్ కూడా బాయిల్ అయిపోయాయి. ఇంకా అందుకని సేమియా కూడా నేను ఇక్కడ ఫ్రై చేసేస్తున్నాను లైట్గా. ఇంకా అవి సేమియా ఫ్రై చేసి ఇంకా మనం ఆల్మోస్ట్ వేసేసామంటే ఇంకా అది కుక్ అయిపోతూ ఉంటుంది. మనం ఇంకా వేరే పని ఏదైనా చేసుకోవచ్చు కదా. ఇంకా మాకు ఇంట్లో అందరికీ సేమియా అంటే చాలా ఇష్టము, ఎక్సెప్ట్ మా హస్బెండ్కి, తనకేమో సగ్గుబియ్యము. ఇంకా సో మేమందరం తింటాం కదా అనేసి ఇంకా మా దీక్ష కోసం నేను ఇక్కడ సేమియా పాయసమే చేసేస్తున్నాను. నార్మల్గా అయితే మనం కొంచెం బాగా గీ ఇంకా ఎక్కువ నట్స్ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. బట్ ఇంకా ఇద్దరు పిల్లలు తినరు కదా, ఎందుకులే అనేసి ఇంకా నేను అలాగా లేకుండా నట్స్ ఏం లేకుండా చేసేసాను. కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఎక్కువ మొత్తం మిల్క్తోనే చేసాం కదా అది. ఇంకా సేమియా అక్కడ కుక్ అవుతూ ఉంటే నేను ఇంక ఇక్కడ పూరీలు కూడా చేసేస్తున్నాను. ఇంకా మా దీక్ష స్నానం కూడా చేసేసి వచ్చేసాడు ఆల్రెడీ. ఇంకా ఇంకా పూరీలు చేసేస్తే వాళ్ళు తినేస్తారులే అనేసి ఇంకా ఆల్మోస్ట్ మాకు లేట్ అయిపోయింది. ఇంకా చాలా టెన్ అలా అయిపోయింది మేము బ్రేక్ఫాస్ట్ చేసేసరికి. ఎలాగో మాకు ఈరోజు హాలిడేస్ ఉన్నాయి ఈ వీక్ అంతా పిల్లలకి స్ప్రింగ్ బ్రేక్, దానివల్ల కొంచెం బాగుంది. ఇంకా అదే స్కూల్ ఉంటే పాపం నిద్రలేసి హడావిడిగా స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా ఇంకా బిజీ బిజీగా ఉంటుంది డే అంతా. ఇంకా టెంపుల్కి వెళ్దాము అని అనుకుంటే మా హస్బెండ్కి వర్క్ ఉంది, డే టైంలో కుదరలేదు. ఈవినింగ్ ఏమో మాకు ఇంకా బర్త్డే పార్టీ చేస్తున్నాము బయట చెకే చీజ్లో కదా, ఇంకా అందుకోసం అనేసి ఇంకా టెంపుల్కి ఈసారి వెళ్ళలేదు. నార్మల్గా అయితే వెళ్తాం ఎప్పుడు టెంపుల్కి. ఇంక ఇక్కడ పాయసం కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకా కొంచెం లాస్ట్లో ఇలాచీ వేసేసుకుంటే సరిపోతుంది. ఇంక నేను ఇక్కడ పూరీలు కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంక చాలా బాగా పొంగాయి అసలు పూరీలు. కొంచెం బాగా పొంగాలి అంటే ఒక టిప్పు చెప్తాను మీకు. మనము చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అది కలిపేటప్పుడు మనము దాంట్లోకి గోధుమ పిండిలోకి ఒక వన్ స్పూన్ మనము సూజీ రవ్వ, ఉప్మా రవ్వ కూడా వేసేసుకున్నాం అనుకుంటే చాలా బాగా వస్తాయి, కొంచెం బాగా పొంగుతాయి, క్రిస్పీగా ఉంటాయి. మనం చపాతీ పిండిలా కొంచెం సాఫ్ట్గా కాకుండా పూరీకి కొంచెం పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, అప్పుడే బాగా పొంగుతాయి. ఈసారి పూరీలు చేసేటప్పుడు తప్పకుండా ట్రై చేయండి. సూజీ రవ్వ వేసేసి టేస్ట్ బాగుంటాయి, మనకి బాగా పొంగుతాయి పూరీలు. ఆల్మోస్ట్ నాకైతే నైంటీ పర్సెంట్ పూరీలన్నీ పొంగాయి, ఒక టెన్ పర్సెంట్ ఇంకా పోయాయి కానీ సరిగ్గా రాలేదు. ఒక నైంటీ పర్సెంట్ మాత్రం భలే పొంగాయి పూరీలన్నీ. ఇంకా పూరీలన్నీ చేసేసుకొని ఇంక ఇక్కడ చక్కగా ఫస్ట్ పిల్లలకి పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళు తిన్నాక నేను తినాలి. లేట్ అయిపోయింది ఆల్మోస్ట్, అప్పటికే వాళ్ళు తినేసరికి టెన్ టెన్ అయిపోయింది, మేము తినేసరికి ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా పూరీ తింటే ఆల్మోస్ట్ కొంచెం హెవీగా ఉంటుంది కదా, ఇంకా నేనైతే లంచ్ కూడా చేయలేదు ఈరోజు. ఇంక ఈవినింగ్ ఎలాగో పార్టీలో ఉంటుందని. ఇక్కడ దీక్షుకి వాళ్ళ బాబాయ్ వాళ్ళు గిఫ్ట్ పంపించారు, ఇంకా అది ఓపెన్ చేస్తూ ఉన్నారు. బర్త్డేకి గిఫ్ట్ వచ్చింది ఇంకా రోజు. ఇంకా మాకు తెలియదు, పా ఫ్రంట్ సైడ్ కూడా పెట్టలేదు, మాకు ఇంటి వెనకాల పెట్టేసుకున్నారు. ఇంకా వాళ్ళు ఫోన్ చేసి చెప్పేదాకా కూడా మాకు తెలియదు గిఫ్ట్ వచ్చేసింది అనేసి. ఇంకా చెప్పగానే పాపం బాగా ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు. మా దీక్షుకి బాస్కెట్ బాల్ది చాలా బాగా నచ్చింది. ఇంకా ఇంట్లో పెట్టుకొని ఇంకా అది ఏ పనిగా ఆడుతున్నారు ఇద్దరు.
ఇవి డాడీ చేయాలి, నేను నాకు రావు. డాడీ నువ్వు నీ జాబ్ అవి.
ఇది డాడీ, ఇది
మహాశ్రీ మహాశ్రీ మహాశ్రీ.
ఇవేంటి?
అదేంటి?
ఆ, నాకు తెలియదు. Don't don't.
ఇంకా మేమేమో ఇక్కడ బర్త్డేకి గిఫ్ట్గా పిఎస్ ఫైవ్ ఇచ్చాము. పాపం చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు అసలు ఆ రోజంతా ఆడాలి, ఓపెన్ చేయాలని. బట్ అదంతా సెట్ చేసుకోవడానికే చాలా టైం పట్టేసేసింది. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, మేము ఆర్డర్ పెట్టేసాం కానీ పాపం ఇవ్వలేదు. సర్ప్రైజ్గా ఇద్దాం అనుకుంటే ఇంకా చూడకుండా ఉండరు కదా, ఇంట్లో చూసేశారు. ఇంకా అయినా కూడా ఇంకా అడగలేదు, నేను బర్త్డే రోజే తీసుకుంటాననేసి.
ఇది
ఇంక ఇక్కడ అంతా సెట్ చేసేసుకునేసరికి ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా సెట్ చేసేసుకొని ఇంకా ఇదిగో ఇంకా గేమ్ ఆడుతూ ఉన్నారు. ఇంకా మనం ఇంకా గేమ్స్ అన్నీ ఇన్స్టాల్ చేసుకోవాలి, కొన్ని మనము కొనుక్కోవాలి. మనకేం ఫ్రీగా అన్ని గేమ్స్ ఇవ్వరు. ఇంకా గేమ్స్ ఆడేసి వచ్చాక ఇంకా కాసేపు మళ్ళీ ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా పాయసం చేశాను కదా మార్నింగ్, ఇంకా పాయసం తింటున్నారు.
నేను ఇక్కడ శాంగడ్డ పులుసు చేస్తున్నాను. మా దీక్షు ఎవరైనా బర్త్డేకి చికెన్ కావాలి అలా అడుగుతారు. మా దీక్షు మాత్రము శాంగడ్డ పులుసు కావాలని అడిగాడు. ఇంకా దానికోసం నేను ఇక్కడ శాంగడ్డ పులుసు చేస్తున్నాను
No.
కదా దీక్షు. నా తెలిసి శాంగడ్డ పులుసు బర్త్డేకి అడగడం అసలు గ్రేట్.
Yeah.
Yeah.
No.
Yeah. Yeah, I am. Yeah, pulihora anna.
No.
Pulihora anna.
అది వీడియో.
Please go ahead. Let's
ఇంకా నేను ఇవి ముందు Cook చేసేసి పీసెస్ కట్ చేసి పెట్టేసుకున్నాను.
together, Anna. This thingy. I'm gonna sit on it. You're gonna hear some
నేను ఇంకా టమోటా ఆనియన్ ఫ్రై చేసేసుకొని ఇంకా ముందుగా మనం కుక్ చేసుకున్న శాంగడ్డలు వేసేసుకొని కొంచెం మిక్స్ చేసేసుకొని కాసేపు ఇంకా తర్వాత మనము చింతపండు పులుసు కొంచెం వాటర్ సరిపడా వేసేసుకొని బాగా బాయిల్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం మెత్తగా కూడా కుక్ చేసుకోవచ్చు శాంగడ్డలు. నేను ఇంకా ఆల్మోస్ట్ కొంచెం ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ దాకా అలా కుక్ చేసి వేసుకున్నాను. కొంచెం ఈజీగా అయిపోతుంది, బాగానే ఉంటుంది టేస్ట్. మాకు ఇంట్లో ఎవరికి పెద్దగా నచ్చదు కానీ మా దీక్షకు ఒక్కడికే బాగా ఇష్టము. ఇంకా నేను కర్రీ చేస్తూ ఉంటే ఇంక ఇక్కడ వాళ్ళ బాబాయ్ వాళ్ళు గిఫ్ట్ పంపించారు కదా బాస్కెట్ బాల్ది, ఇంకా అది డోర్కి మనము హ్యాంగ్ చేసేసుకొని ఇంట్లోనే ఆడుకోవచ్చు. ఇంకా అది నాకు ఎవరి హెల్ప్ వద్దు, నేనే ఫిక్స్ చేసుకుంటానని ఇంకా వాడు ట్రై చేస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ కర్రీ కూడా కుక్ అయిపోతూ ఉంది. ఇంకా సేమియా పాయసం కూడా కొంచెమే చేశాను, ఇంకొంచెం తినేశారు, ఇంకా కొంచెం ఉంది పిల్లలు. ఇంకా అది మొత్తం చేసేసుకొని ఇంక ఇక్కడ ట్రై కూడా చేస్తున్నారు ఇంట్లో ఆడుకోవడానికి. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగ్ కాసేపు ఆఫ్టర్నూన్ తినేసి మా పాపకు స్విమ్మింగ్ ఉంటే నేను ఇంకా అక్కడికి కూడా వెళ్ళేసి వచ్చాను. ఇంకా వెళ్ళేసి వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ మేము ఈవినింగ్ సెవెన్ టు నైన్ మాకు బర్త్డే పార్టీ టైమింగ్స్. మాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు అలా వెళ్తే సరిపోతుంది. ఇంక ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయేసి మేము ఇక్కడ బర్త్డే పార్టీ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ చెకే చీజ్లో అలా చేస్తున్నాము మేము. ఇండోరు ఇండోర్లోనే ఉంటుంది, గేమ్స్ అన్నీ బాగా ఆడుకోవచ్చు, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అని అనేసి.
ఇంకా ఇక్కడ చేస్తున్నాము. ఇంకా అందరి ఫుడ్ కూడా ఇక్కడ వాళ్ళే ఇచ్చేస్తారు. మనకు ఓన్లీ పిజ్జాసే ఉంటాయి. పెద్ద ఫుడ్ మనకి ఇండియన్ ఫుడ్ ఏమి ఉండదు, ఓన్లీ పిజ్జాస్ ఇస్తారు. ఇంక ఇక్కడ నా డ్రెస్ ఎలా ఉంది, నాకు నేను నా బర్త్డే కోసం ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా అప్పుడు బర్త్డే అప్పుడు వేసుకోలేదు, బర్త్డే అప్పుడు వేరే డ్రెస్ ఉన్నిందనేసి ఇంక ఇక్కడ బర్త్డే రోజు డ్రెస్ ఇంక ఇక్కడ నేను మా దీక్షగాడి బర్త్డేకి వేసేసుకున్నాను. ఇంకా ఇంకా ఫ్రెండ్స్ కూడా ఇంకా అందరు ఎవ్వరు రాలేదు అని ఇంకా ఫస్ట్ మేము వెళ్ళిపోయాం కదా. ఇంకా మేము కాసేపు అక్కడ మ్యూజిక్ అది వస్తూ ఉంటే మా పాప డ్యాన్స్ చేస్తూ ఆడుకుంటూ ఉంది. ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఒక ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అలా వచ్చేసేసారు. ఇంకా మనకి ఈచ్ కిడ్కి కార్డ్స్ అలా ఇచ్చేస్తారు. స్వైప్ చేసేసుకొని వాళ్ళు గేమ్స్ ఆడుకోవచ్చు. టూ అవర్స్ ఉంటుంది మనకి. ఇంకా టూ అవర్స్లో వన్ అవర్ పైన ఆడుకోవచ్చు. ఇంకా మళ్ళీ కాసేపు ఫుడ్ టైము ఉంటుంది. ఇంక ఇక్కడ అందరూ వచ్చేలోపు ఇమ్మ మా పాప కాసేపు ఆడుకుంటానంటే ఇంకా నేను ఇంకా తీసుకొని వెళ్ళాను ఏమని. ఇంక ఇక్కడ ఏమ అందరూ కాసేపు వాళ్ళు వచ్చేలోపే వీళ్ళు ఒక కాసేపు ఆడుకున్నారు ఇద్దరు. ఇంకా ఈ చిన్న చిన్నవన్నీ ఇలా ఉంటుంది, రైడ్స్ అన్నీ మనం ఎక్కొచ్చు. అక్కడ పక్కన ట్రాంపోలిన్ కూడా ఉంటుంది, కొత్తగా పెట్టారు. ఇంకా మనకి అంతే ఆల్మోస్ట్ ఆ టూ అవర్స్ లోపు మనం ఎన్నిసార్లు అయినా మనము ఆడుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా కార్డు స్వైప్ చేసుకొని ఆడుకోవచ్చు. మనకి ఇక్కడ పాయింట్స్ కూడా వస్తాయి. మనము ప్రతిసారి స్వైప్ చేసినప్పుడల్లా పాయింట్స్ తోటి మళ్ళీ మనము గిఫ్ట్లు కూడా కొనుక్కోవచ్చు. అక్కడే ఉంటుంది వాళ్ళ దగ్గరే. ఆ పాయింట్స్కి తగ్గట్టుగా మనకి ఏదో ఒక గిఫ్ట్లు ఇస్తారు. ఇంక ఇలా ఇండోర్వి ఇవి అయితే పిల్లలు కొంచెం బాగా ఎంజాయ్ చేస్తారు కదా అని అనేసి ఇంకా మేము ఇక్కడ పెట్టుకున్నాము. ఇంకా వేరేది మా దీక్షు ఫస్ట్ అయితే గో కార్ట్ది అడిగాడు. అది ఓన్లీ పెద్ద పిల్లలకే ఉంటుంది, చిన్న పిల్లల్ని అలౌ చెయ్యరు దాంట్లో. ఇంకా అందుకు కష్టం కదా మరి, చాలామంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు ఫ్రెండ్స్ వాళ్ళలో, మాకు మా బుడ్డామ ఉంది, ఇంకా అలౌ చేయరు అని అనేసి మేము ఇంక చెక్క చీజ్ అయితే బెటర్లే అనేసి ఇంక ఇక్కడ చేసాము. ఇంకా ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ తర్వాత ఇంకా వాళ్ళు మాకు పిజ్జాస్ అన్నీ రెడీ అయ్యాక పిలుస్తారు. ఇంకా ఫస్ట్ పిల్లలకి అవన్నీ పిజ్జాస్ ఇచ్చేస్తే వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా పిజ్జాస్ అన్నీ తిని మళ్ళీ కాసేపు ఆడుకొని వచ్చిన తర్వాత కేక్ కటింగ్ చేస్తారు. ఇంకా పిల్లలకి only cheese pizza and ice creams, fries అవన్నీ ఆర్డర్ పెట్టాము. ఇంకా మాకు కూడా ఓన్లీ పిజ్జాసే ఉంటాయి. ఇంకా వెజ్ పిజ్జాసు అండ్ నార్మల్గా చీజ్ పిజ్జా ఇవి రెండే పెట్టేసుకున్నాము. పిల్లలు మాత్రం చాలా బాగా చక్కగా ఎంజాయ్ చేసేసారు. ఇంకా ఆల్మోస్ట్ తిన్న తర్వాత ఇది కూడా మేము ఇక్కడ ఇక్కడ తింటూ లాస్ట్కి తింటూ మేము ముచ్చట్లు వేసుకుంటా ఉన్నాము కాసేపు. కానీ కొంచెం బాగా ఇలా బర్త్డే పార్టీస్లోనే కొంచెం ఎక్కువ టైం ఉంటుంది కదా మనకి టైం స్పెండ్ చేయడానికి. పిల్లలతోటి కొంచెం చూసుకోవాల్సి వస్తుంది, కానీ ఆయన ఇక్కడ ఇండోరే కాబట్టి కొంచెం ఫ్రీగా వాళ్ళే ఆడుకుంటూ ఉన్నారు. అంత ట్రబుల్ ఏం చెయ్యలేదు, పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేసేసారు.
ఇంక ఇక్కడ ఇంకా కొంచెం వేరే ఫ్రెండ్స్ కూడా కొంచెం ఇప్పుడే లేట్గా వచ్చారు. పాపం వాళ్ళు కూడా పాప పిల్లలకి ఏదో క్లాస్ ఉందని వీక్ డేస్లో చేసాం కదా. వీకెండ్స్ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు అందరు కొంచెం ఫ్రీగా ఉంటారు. వీక్ డేస్లో పిల్లలకి క్లాసులు, ఆఫీస్లు అన్నీ ఉంటాయి కదా. ఇంకా అందుకని మేము సెవెన్కి అలా పెట్టుకున్నాము. బట్ పిల్లలకి ఇంకా వీక్ డేస్లో ఎవరికో ఒకరికి ఏదో ఒక క్లాసెస్ ఉంటూనే ఉంటుంది. ఇంకా అలాగా ఒక ఇద్దరు ఫ్రెండ్స్కి అలాగా కొంచెం లేట్ అయింది పాపం. బట్ అయినా వాళ్ళు మిస్ అవ్వకుండా వచ్చేసేసారు. ఇంకా మేము చాలా హ్యాపీ, ఇంకా అందరూ వచ్చేసారు కదా. ఇంకా ఇక్కడ పిజ్జాస్ అన్నీ తినేసి పిల్లలు ఆల్మోస్ట్ మళ్ళీ వెళ్ళిపోయారు వాళ్ళు ఆడుకోవడానికి. ఇంకా మళ్ళీ కిడ్స్ వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు కేక్ కటింగ్ టైం అప్పుడు వాళ్ళు మళ్ళీ పిలుస్తారు, వాళ్ళే అనౌన్స్ చేస్తారు. ఇంకా పిలిచి ఇంకా వాళ్ళు కాసేపు ఇంకా ఇక్కడ డ్యాన్స్ అవి చేపించి ఇంకా అప్పుడు కేక్ కట్ చేపిస్తారు పిల్లలతోటి. ఇంకా మేము మొత్తం వెజ్జే ఇచ్చేసాము. ఇంకా అక్కడ వెజ్లో కొన్ని చీజ్ పిజ్జాస్, కొన్ని వెజ్జీస్ పిజ్జాస్ ఇచ్చాము. వెజ్జే అయిపోయాయి, కొన్ని చీజ్ ఉన్నాయి. ఇంకా నార్మల్గా పిల్లలకి కూడా వాళ్ళే సర్వ్ చేస్తారు. ఇంకా ఒక ట్రే వచ్చేసేసి ఫ్రైస్ ఇచ్చేసేసాము. ఇంకా ఇక్కడ ఆల్మోస్ట్ ఇంకా అందరూ తినేసి మళ్ళీ పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళిపోయారు కదా. ఇంకా మేమైతే తింటూనే ముచ్చట్లు వేసుకుంటూనే ఉన్నాము. మేము కాసేపు వెళ్ళాము కిడ్స్ దగ్గరికి, ఇంక ఇక్కడే మాట్లాడుకుంటూ అలా టైం స్పెండ్ చేసేసాము. ఇంకా పిజ్జాస్ తినేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్కి అలాగా ఇంకా మళ్ళీ పిలుస్తారు పిల్లలందరినీ అక్కడ. ఇంకా పిలిచి ఇంకా కేక్ కటింగ్ కోసము ఇంకా కేక్ కూడా మేమే ఆర్డర్ చేసుకొని తీసుకొచ్చాము. ఇంకా అది అక్కడ పెట్టారు. ఇంక ఇక్కడ కాసేపు పిల్లలతోటి వాళ్ళు ఎక్సర్సైజ్ లాగా డ్యాన్స్ ఏదో చేపిస్తూ ఉంటారు. అక్కడ స్క్రీన్లో వస్తూ ఉంటుంది. అక్కడ వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు చేస్తూ కొంచెం ఫన్గా ఉంటారు. ఇంకా అక్కడ కాసేపు తర్వాత ఇంకా చెకే చీజ్ చెకీ లాగా ఒక గెటప్ వేసేసుకొని ఒక హ్యూమనే అతను వస్తారు. ఆ మొత్తం అట్లా డ్రెస్ వేసుకొని ఇంకా డ్రెస్ వేసుకొని వచ్చి కాసేపు ఉండి ఇంకా మనకు కేక్ కటింగ్ అయిపోయేదాకా ఇంక ఇక్కడే ఉంటారు వాళ్ళు కూడా. కేక్ కటింగ్ అది చేపిచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళు వెళ్తారు. ఇంక ఇక్కడంతా చాలా బాగా చక్కగా మ్యూజిక్ అది పెట్టున్నారు. ఇంకా బట్ కాపీరైట్ వస్తుంది కదా మ్యూజిక్ అంతా అలా పెట్టేస్తే, ఇంకా అందుకని నేను ఇక్కడ మ్యూట్ చేసేసాను.
Say happy, you say birthday. Happy, happy. Clap, clap, clap. Now
ఇంకా అలాగే చాలాసేపు ఒక టెన్ మినిట్స్ దాకా పిల్లలందరితోటి డ్యాన్స్లు అవి చేపిస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు కొంచెం ఫ్రీజ్ అవ్వాలంటే ఫ్రీజు, క్లాపింగ్ అంటే క్లాపింగు అలా చేస్తారు. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా బుడ్డామని వెళ్ళమంటే ఆమె అక్కడ చూడండి నిలబడుకొని ఉంది, కానీ ఆమె పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు వెళ్ళడానికి. ఆమె ఫ్రెండ్స్ రాలేదని ఆమె వెళ్ళట్లేదు. మాకు మా హనీకి అయితే చాలా షై ఫీలింగ్ అసలు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా అంత ఈజీగా వెళ్ళదు తను.
Happy birthday!
Happy birthday to you! Happy birthday, dear Deeksha! Happy birthday to you!
మీకు వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, వేరే వాళ్ళకి కూడా సజెషన్ వెళ్తుంది. ఇంకా అలా సాంగ్స్ పాడి కాసేపు తర్వాత ఇంకా కేకు కట్ చేసేసాము. మా దీక్షు అయితే అసలు చాలా హ్యాపీ, తనకి టెన్త్ బర్త్డే ఇలా బయట చేసుకోవాలని. తన పిల్లలు మాత్రం అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలకి మెయిన్ బాగుంటుంది కదా ఇలా ప్లే ఏరియా ఉంటే. అదే పెద్ద పిల్లలు అనుకోండి ఎక్కడైనా ఆడుకోవచ్చు, కానీ చిన్న పిల్లలకి అన్ని ప్లేసెస్లో అలౌ చేయరు కదా. ఇక్కడ ఇలా గోకాటు అవైతే చిన్నపిల్లల్ని అలౌ చేయరు. ఇంకా అందుకోసం అనేసి మేము ఇలా అయితే ఎన్ని ఏజ్ కిడ్స్ ఆడుకోవచ్చు అనేసి ఇంకా ఇలాంటి ఏరియా ఇలాంటి ప్లే స్టేషన్లో పెట్టేసుకున్నాము. మా Deekshu last year birthday ninth birthday కూడా మేము ఇక్కడే చేసాము. తనైతే చాలా హ్యాపీ. మా పాప అయితే నాకు నెక్స్ట్ బర్త్డే కూడా నాకు కూడా చెక్కే చీజ్లోనే చేయండి అని అడుగుతుంది. పిల్లలు మాత్రం అసలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అందులో లాస్ట్ టైం అయితే ఒకటేసారి ఫైవ్ బర్త్డే పార్టీ జరిగేసరికి ఎంతైనా కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కదా. ఈసారి అలా కాకుండా వీకెండ్స్ కాకుండా మేము వీక్ డేస్లో పెట్టుకున్నాము. ఇంకా అందుకని పెద్ద ఎక్కువ బర్త్డే పార్టీస్ ఏం లేవు, మేము ఒక్కరమే కాబట్టి చాలా చక్కగా చేసుకున్నారు. పిల్లలు కూడా బాగా ఆడుకున్నారు. ఇంక ఇలా కేక్ అందరికీ కట్ చేశాక వాళ్ళే పెట్టిస్తారు. ఇంకా హాఫ్ వరకు పిల్లలందరికీ వాళ్ళు పెట్టిస్తారు, ఇంకా పెద్దవాళ్ళకి మనం కట్ చేసి ఇవ్వచ్చు. ఇంకా అక్కడ ఐస్ క్రీమ్ చూపించాను కదా, అది ఫ్రోజన్ ఐస్ క్రీము, చాలా బాగుంటుంది. ఇంకా అది కూడా ఇంకా వాళ్ళందరి పిల్లలకి ఇచ్చేసిన తర్వాత ఇంకా మేము కూడా అందరికి పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఇంకా జెంట్స్కి అందరికీ మేము కేక్ సర్వ్ చేసేసుకొని హ్యాపీగా ఇంకా మేము కూడా తినేసేసాము. తినేసి ఇంకా ముచ్చట్లు వేసేసుకోవడమే. పిల్లలైతే ఆల్మోస్ట్ ఫాస్ట్గా కొంచెం కొంచెం తినేసేసి వెళ్ళిపోయారు, వాళ్ళు ఆడుకోవాలి అని అనేసి. మెయిన్ పిల్లలు ఫుడ్ తినడం కంటే వాళ్ళకి ఆడుకోవడం ఇంపార్టెంట్ కదా, వాళ్ళ కాన్సన్ట్రేషన్ అయితే ఆల్మోస్ట్ అక్కడే ఉంటుంది. ఇంకా అందులో వాళ్ళకి ఎంత ఎక్కువసేపు ఆడుకుంటే వాళ్ళకి పాయింట్స్ వస్తాయి కదా, ఆ పాయింట్స్ తోటి మళ్ళీ అక్కడ మనకు వాళ్ళు గిఫ్ట్లు కొనుక్కోవచ్చు. ఇంకా మాకు ఇక్కడ ఆ కప్స్ ఉన్నాయి కదా జ్యూస్వి, ఆ కప్పులు అండ్ కొంచెం ఒక గుడి బ్యాగు అలా ఇస్తారు. ఇంకా రిటర్న్ గిఫ్ట్ లాగా ఇంకా అవి గుడి బ్యాగ్స్ ఇచ్చేస్తారు. ఇంకా మెయిన్ మేము మెయిన్ ఇలా బయట చేయడానికి కూడా రీజన్ ఏంటంటే ఇంకా ఫుడ్ అంతా మనమే ప్రిపేర్ చేసుకొని బయట ఆర్డర్ ఇచ్చుకొని ఇదంతా కొంచెం హడావిడి స్ట్రెస్ లాగా అనిపిస్తుంది. ఇంక ఇలాగైనా ఎలాగైనా బయట ఇలా చేసేసామనుకోండి చక్కగా వాళ్ళు ఇలా పిజ్జాస్ ఇవి ఇచ్చేసేస్తారు మనకి కూడా. మనం కూడా అసలు నార్మల్గా గెస్ట్ లాగా వెళ్ళిపోతే టైంకి సరిపోతుంది. ఇంకా మెయిన్ ఫుడ్ ఇవన్నీ మనమే తెచ్చుకోవాలి. ఇలా చేయాలంటే కొంచెము స్ట్రెస్గా ఉంటుంది కదా, అంత బాగా ఎంజాయ్ చేయలేము.
అదే ఇలాగే హ్యాపీగా బయటంతా ఆర్డర్ చేసేసుకొని వాళ్ళే చేస్తారు అని అని అలాగానే ఉంటే మనకి పీస్ఫుల్గా కొంచెం ఎంజాయ్ చేస్తాము అందరము. ఇంకా కేక్ కూడా చాలా బాగుంది టేస్ట్ అసలు. ఇంకా నేను అక్కడ కొంచెం తిన్నాం కానీ ఇంకా ఇంటికి వచ్చాక తిన్నాము. ఇంకా పిల్లలందరూ తిని వెళ్ళిపోయారు. మేము మాత్రం మళ్ళీ కేక్ తినేసేసి హ్యాపీగా మేమైతే ముచ్చట్లు వేసుకుంటూనే ఉన్నాము. ఇంకా ఆల్మోస్ట్ మాకు సెవెన్ టు నైన్ అవుతూ నైన్ అంటే టూ అవర్సే ఇచ్చారు. ఇంక ఇక్కడ ఇంకో టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉండేసరికి పిల్లలంతా వెళ్ళిపోయారు. ఇంకా సరేలే మళ్ళీ వస్తారు కదా ఇంకా మేమని ఇంక ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా మా దీక్షుకి తను బర్త్డే బాయ్ కాబట్టి ఇలాగ టికెట్ బ్లాస్టర్ ఉంటుంది. దాంట్లో ఆ టికెట్స్ కొన్ని వాళ్ళు అంటే ఎయిర్లో లాగా మూవ్ అవుతూ ఉంటాయి. వాళ్ళు ఎన్ని టికెట్స్ క్యాచ్ చేస్తే వాటిలో పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్తో పాటు వాళ్ళు గిఫ్ట్లు కొనుక్కోవచ్చు. ఏవో కొన్ని టికెట్స్ వచ్చాయి, పెద్ద ఎక్కువ రాలేదు, వాళ్ళు క్యాచ్ చేయలేకపోయారు పాపం ఇద్దరు కూడా. ఇద్దరు చెరు టూ టికెట్స్ ఏమో క్యాచ్ చేసేసారు. ఇంకా టికెట్స్ మనకి ఆ కార్డ్లోకి వాళ్ళు యాడ్ చేసేస్తారు పాయింట్స్. ఇంకా వాటితో పాటు వాళ్ళు గిఫ్ట్లు కొనుక్కోవచ్చు. మా దీక్షుకైతే బాగానే చాలా పాయింట్స్ వచ్చాయి, అసలు సిక్స్ థౌజండ్ పాయింట్స్ వచ్చాయి. వాళ్ళు ఆ పాయింట్స్తోనే ఒకటి పెద్ద గిఫ్ట్ కొనుక్కున్నారు, ఎక్కువ కార్లు అవి ఉండేవి. ఇంకా బర్త్డే పార్టీ ఇంకా అయిపోయింది. క్లోజ్ అయిపోయాక ఇంకా మేము ఇంటికి వచ్చేసేసాము.
You have to build it.
ఇంకా అక్కడతోటి నైన్కి సడన్గా వాళ్ళు మొత్తం క్లోజ్ చేసేస్తారు.
I'm building this.
ఇంకా చూసారు కదా, ఇంక ఇంటికి రాగానే ఫస్ట్ వాళ్ళంతా వాళ్ళకి ఆ గిఫ్ట్లు ఇంకా అవన్నీ ఓపెన్ చేయడం start చేసేసారు.
I'm building this.
ఇంకా మేము బాగా టయర్డ్ అయిపోయాము, వెళ్ళి ఇంకా పడుకోవాలి. ఇంక ఇక్కడ ఇది ఓపెన్ చేస్తున్నారు కదా, ఇది సేమ్ వాళ్ళ పాయింట్స్తోనే వాళ్ళు కొనుక్కున్నారు.
అది చూపించు ఒకసారి దీక్ష, షో మీ.
అన్ని కార్స్ ఉండేది ట్రక్ది. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.
It's Chuck E. Cheese open night.
Thank.